నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఫస్ట్ మన వ్యూవర్స్ అందరూ కొంచెం కన్సిడర్ చేయాలా, ఎక్స్క్యూజ్ చేయాలా. గత ఫోర్టీన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి కొంచెం అందుబాటులో లేను. మిత్రులు ఎందుకు పెట్టడం లేదు అని అంటున్నారు. ఎస్పెషల్లీ మా సోదరుడికి ఎక్స్ట్రీమ్లీ సారీ సోదరా. రీజన్ ఏంటంటే, నేను అంతకుముందు ఒక వీడియో అప్లోడ్ చేశా. అప్లోడ్ చేసినప్పుడు అది స్ట్రైక్ వచ్చింది. దాంతో ఛానల్ని బ్లాక్ చేశాడు. Fourteen days two weeks strike period ఇచ్చినాడు. సో that's why నేను లైవ్లోకి రాలేకపోవడం జరిగింది. కాబట్టి కొంచెం పెద్ద మనసుతో అర్థం చేసుకుంటారు. So for a long time ఇంకా లైవ్లోకి ఎవరు వచ్చినట్లేదు. ఈరోజు నేను ఒక ఫోర్ కాన్సెప్ట్స్ని డిస్కస్ చేయాలి అనుకుంటున్నా. వాటిల్లో న్యూస్ని న్యూస్ లాగే చూడాలి. ఒక్కొక్కరి యొక్క ఆలోచన తీరు ఒక్కోలా ఉంటుంది. ఒక న్యూస్ని ప్రజెంట్ చేసేటప్పుడు కానీ ఎక్స్ప్లెనేషన్ చేసేటప్పుడు ఒక్కొక్కరి ఆలోచన విభిన్నంగా ఉంటుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఫర్ ఎగ్జాంపుల్ మొన్న మనకి మనకి పాకిస్తాన్కి జరుగుతున్నటువంటి యొక్క యుద్ధంలో చాలామంది సోల్జర్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందులో కొంతమంది వీరమరణం పొందడం జరిగింది. దాన్ని ఆపరేషన్ సింధుగా పేరును పెట్టడం, ఆపరేషన్లో పార్టిసిపేట్ చేసినటువంటి చాలామంది సోల్జర్స్కి శిరస్సు వంచి అభినందనలు చంపాల్సిందే. ఆ సందర్భంలో కొంతమంది మరణించడం జరిగింది. సో మరణించినటువంటి వారిని బాధ్యతాయుతమైనటువంటి పదవులలో రాజ్యాంగ బద్ధంగా నియమితులైనటువంటి వ్యక్తులను వ్యక్తులు ఆయా వ్యక్తుల యొక్క కుటుంబాలను పరామర్శించడం అనేది పరిపాటి. సరే, ఈ పరామర్శించేటటువంటి ధోరణిలో రకరకాల ఎత్తులు పై ఎత్తులు ఉంటాయి. రాజకీయాలుగా మాట్లాడేటటువంటి వ్యక్తులు ఉంటారు, అక్కడ జరుగుతున్నటువంటి సన్నివేశాలను వక్రీకరించేటటువంటి వ్యక్తులు ఉంటారు. ఈడ నేను ఆ సన్నివేశాన్ని సందర్శించినటువంటి నాయకుల తీరును ఈ విశ్లేషకులు కావచ్చు, లేకపోతే పత్రికా సంపాదకులు కావచ్చు, లేకపోతే యూట్యూబర్స్ గారు ఒక్కొక్కరు ఒక్కొక్క పందాలో విశ్లేషించడం జరుగుతూ ఉంటుంది. ఇది నైతికమా అనైతికమా, దేనికి ఇలా చేస్తున్నారు అంటే అది వారి విజ్ఞతకే వదిలేయాలి. ప్రథమంగా నేను మాట్లాడాల్సినటువంటి విషయం ఏంటంటే, ఆ జవాన్ మురళీ నాయక్ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళినటువంటి సందర్భంలో ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబుకు సంబంధించి కానీ, నారా లోకేష్కి సంబంధించి కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సంబంధించి కానీ వెళ్ళడం జరిగింది, పరామర్శించడం జరిగింది. అంతవరకు అది ఆగి ఉంటే బాగుండేది. ఆ పరామర్శలో జరిగినటువంటి సన్నివేశాలను చిత్రీకరించినటువంటి కొంతమంది అతి ఉత్సాహం చూపించినటువంటి కొంతమంది యూట్యూబర్సు పవన్ కళ్యాణ్ అలా ఎందుకు చేశాడు, ఇలా ఎందుకు చేశాడు, ఫోటోల యొక్క ఫోజుల కోసం చేశారు అని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. ఒకటి ఆలోచించాల, ఫోటోల కోసం ఎవరెందుకైనా చేస్తారు, సెన్స్ ఉండొద్దా? అక్కడ ఒక వ్యక్తి ప్రాణం పోయి ఒక కుటుంబ ఆధారమైనటువంటి వ్యక్తిని కోల్పోయినటువంటి ఒక తల్లి పడేటటువంటి బా కడుపు కోతను చేతనైతే సంఘీభావం తెలపాల, లేకపోతే నవరంధ్రాలను తాళాలతో కట్టేసుకోవాల. పోగా పైత్యం ఎక్కువయ్యి ఫోటోలు తీసుకున్నారు, కౌగిలించుకున్నారు, మీ కౌగిలించుకున్నాడు, తప్పేంటి? అమ్మే కదా, జన్మనిచ్చినటువంటి ఆడది తల్లితో సమానమే కదా, తప్పేంటి అంటున్నా. దాన్ని వక్రీకరించినటువంటి ఈ మేధావులు, అలాంటి యధవలను ఎంకరేజ్ చేస్తున్నటువంటి ఆ దరిద్రపు అలవాట్లు ఉన్నటువంటి వ్యక్తులను సూటి ప్రశ్న ఒకటి, బాధలో ఉన్నటువంటి కుటుంబాన్ని ఆలింగనం చేసుకోవడం తప్ప, వాళ్ళకి ఆప్యాయతను చూపించడం తప్ప, అంటే మనం చూసే చూపును బట్టి ఉంటుంది. బిడ్డను కోల్పోయినటువంటి తల్లి శోక సంద్రంలో ఉన్నప్పుడు చెయ్యి పట్టుకుంటే తప్ప, భుజం మీద చెయ్యి వేస్తే తప్ప, వేసిన వానికి సదుద్దేశం ఉన్నప్పుడు మనకెందుకు? అంటే మన చూపు సదుద్దేశంతో లేదు, మానవత్వంతో ఆలోచన లేదు. కాబట్టి మీలాంటి వారికి అది తప్పుగానే కనిపిస్తుంది. ఆ స్థానంలో మీ చెల్లో, మీ అక్కో, మీ అమ్మో, మీ పిన్నమ్మో, మీ అవ్వో ఎవరో ఒకరు ఉన్నా అలానే చేస్తారా? మనం సమాజంలోనే ఉన్నాం, అటవీ ప్రాంతంలో లేం కదా. మాన్ మానవతా విలువలే కదా మనకుండేది. పశువులకు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో అవి ప్రేమను చూపిస్తాయి, మనకు అవి లేవు. రెండవది, తర్వాత కొంతకాలానికి జగన్మోహన్ రెడ్డి పరామర్శకు వెళ్ళిండు. వెళ్ళినప్పుడు ఆయన కూడా పరామర్శించడం జరిగింది. సరే, కింద కూర్చున్నాడా పైన కూర్చున్నాడా పక్కన పెడదాం. వాళ్ళు కింద కూర్చోలేదు, ఈయన కింద కూర్చున్నాడు. అది ఎలా, అది పొలిటికల్ మైలేజ్ స్టంట్ అని ఎలా అంటారు? మానవత్వం అనేది ఉండదా? ఇంకొకటి, నవ్వుతున్నాడు అని ఒక్క మాట చెప్తా, నవ్వలేని వాడు రోగి, నవ్వగలిగిన వాడు భోగి. ఇది వాస్తవం. ఆయన ముఖంలో అది ఉంది. కాదు అని ఎలా మనం బలవంతంగా దాన్ని తొక్కిపెట్టగలం? ఆయన ఏమన్నా అసభ్యంగా ఏమన్నా ప్రవర్తించిండా? లేదు కదా, సంస్కారబద్ధంగానే కదా ఉన్నాడు. కింద కూర్చున్నాడు, మాట్లాడినాడు. వారు వేరే వాళ్ళని పరిచయం చేస్తుంటే వారితో కరచాలనం చేసేటప్పుడు లేకపోతే వాళ్ళ చూసినప్పుడు స్మైల్ కనిపించి ఉండొచ్చు, తప్పేంటి? కొంతమంది యూట్యూబర్సు ఆ సన్నివేశాలని ఒక దరిద్రమైనటువంటి తమ్నేల్స్ పెట్టి అలా కూర్చున్నాడు, ఇలా కూర్చున్నాడు అని రకరకాల వక్ర భాషలలో వాటికి రూపాంతరం చెందిస్తా ఉన్నారు. మనకు కావాల్సింది మానవత్వం. చేతనైతే సంఘీభావం తెలపండి. ఇంకొకటి, ప్రభుత్వం ఆ కుటుంబానికి యాభై లక్షల రూపాయలు అమౌంట్, కొంత ల్యాండ్, ఇంటికి సంబంధించినటువంటి కొంత స్థలం, అవసరమైతే ఆ కుటుంబంలో ఒక వ్యక్తికి ప్రభుత్వ ఉద్యోగం అనౌన్స్ చేయడం జరిగింది. తప్పులేదే. దేశాన్ని కాపాడడం కోసం దేశ భద్రత విషయంలో ప్రాణాలు సైతం అర్పించినటువంటి కుటుంబాలకు ఎంత ఇచ్చినా తక్కువే. దాన్ని ఎందుకు ఇదిగా మాట్లాడతారు? అది పొలిటికల్ మైలేజ్ ఎట్టయితుంది? అది పొలిటికల్ మైలేజ్ అని మాట్లాడుతున్నటువంటి ఆ ప్రపంచ జ్ఞానులు ఆలోచించాలి. అది నెంబర్ టూ. ఇంకొకటి, అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి పరామర్శించి బయటకు వచ్చేట సందర్భంలో కూడా ప్రెస్ మీట్ పెట్టినటువంటి తరుణంలో ఇరవై ఐదు లక్షలు పార్టీ తరఫున అనౌన్స్ చేయడం జరిగింది. తప్పే ఉంది. దానికి social media లో మన ప్రపంచ మేధావులు ఉంటారు కదా, ఇరవై ఐదు లక్షలు రాజకీయం కోసం అనౌన్స్ చేశాడు, ఇస్తే కదా తెలిసేది అని. ఇచ్చిండా లేదా అన్నది గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళండి సోదరా. ఇస్తానన్నాడు, ఇస్తారా లేదా అనేది చూద్దాం. దానికింద వ్యంగ్యం. ఇప్పుడు ప్రభుత్వం ఇస్తానన్నది, ప్రభుత్వంలో ఉన్నటువంటి మరి అదే అది ఎలా మీరు విమర్శించగలుగుతున్నారు? మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేడు కదా, కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు అన్నాడు, మంచిదే కదా, దాన్ని స్వాగతించాలి కదా. ఎందుకు ఇట్లాంటి విషయాలన్నీ కూడా రాజకీయ రూపానికి తీసుకెళ్తారు? ఆ కుటుంబానికి ఎంత ఇచ్చినా కూడా తక్కువే. కోటి రూపాయలు ఇస్తారబ్బా, ప్రాణం తీసుకురాగలమా? ఆ కుటుంబానికి ధైర్యాన్ని తీసుకురాగలమా? తీసుకురాం, ఎవడి వల్ల కాదు. సరే, ఎంత గుంజుకుంటున్నటువంటి ఈ మేధావులకు ఈ తమ్మెయిల్స్ పెట్టి గంటలు గంటలు మాట్లాడి డిబేట్స్ పెట్టేటటువంటి ఈ యధవులకు సూటి ప్రశ్న. ఆ కుటుంబం నుంచి ఒక వ్యక్తిని భారతదేశానికి సైనికుడిగా పంపించింది ఆ తల్లి. ఈ వాగుతున్నటువంటి ఈ చెత్తవాగుడు వాగుతున్నటువంటి ఈ అపర మేధావులు వారి కుటుంబం నుంచి ఒక్క బిడ్డనన్నా మిలిటరీకి పంపి ఆర్మీకి పంపించగలరా? పంపరు.
మనం, మన బిడ్డలు, మన కుటుంబం సేఫ్గా ఉండాలా, ఎదుటోడు కుటుంబం మాత్రం ఏమైనా పర్లేదు. ఈ దరిద్రమైనటువంటి ఆలోచన తీరు మారాల. మనం మనుషులం, మనమే మరి ఇంత కుసంస్కారంగా ఆలోచిస్తే ఎలా? ఎంత మానసిక సంఘర్షణను అనుభవించుంటుందా తల్లి ఆర్మీకి పంపించినప్పుడు. తర్వాత ఇంకొక ఇన్ ఇన్సిడెంట్, పెళ్ళై మూడే మూడు రోజులైందంట. యుద్ధం జరుగుతున్న తరుణంలో ఆ కాళ్ల పారాని ఆరకముందే తన భర్తను యుద్ధానికి పంపుతున్నటువంటి ఆ ఆడబిడ్డ పడేటటువంటి మానసిక సంఘర్షణ ఎలా ఉంటుంది తెలీదా? ఎన్ని గట్స్ ఉండాలా, ఎంత ధైర్యం ఉండాలా, అయినా పంపింది. వాళ్ళు వీర మహిళలు. ఇది ఒక ఎత్తు. ఇంకొకటి, social media లో ఈ ఆపరేషన్ సింధూర్ ఆర్గనైజ్ చేసినటువంటి వ్యక్తులు ఇద్దరు మహిళలు. వారిలో ముస్లిం మహిళ. ఆమె మన భారతదేశం కోసం పాకిస్తాన్ మీద యుద్ధం చేయడానికి నడుం కట్టి ముందుకెళ్తే ఆ వీర మహిళ గురించి కూడా కొంతమంది చమత్కారాలు ఇస్తున్నారు, ఆమె పాకిస్తానీ అని. సో what, Pakistani అయితే ఏట్రా, నాకు అర్థం కావట్లే. She Indian, మన భారతదేశ ఆడబడుచు ఆమె, మన ఇంటి ఆడబిడ్డ. అయితే పాకిస్తాన్ అయితే what's her proof? Which type of having proof? Fight చేయకూడదా? మన భారతదేశంలో ఎక్కడో ఎవరో ఒకరు అర పాకిస్తాన్ మీద వ్యామోహమో లేకపోతే పిచ్చో ప్రేమతో చేసేటటువంటి కొన్ని కొన్ని సంఘటనల ఆధారంగా దేశంలో ఉండేటటువంటి ప్రతి ముస్లిం ప్రతి ముస్లిం మహిళ పాకిస్తానీ పాకిస్తానీకి ఫేవర్గా ఉంటుంది అని మీరెలా జడ్జ్ చేయగలరు? ఎలా జడ్జ్ చేయగలరు? దీన్ని బట్టి అర్థమవుతుంది కదా మీ యొక్క ఆలోచన తీరేంటి, మీ యొక్క ఆలోచన స్థాయి ఏంటి అని. సిగ్గుండాలి కొంచెం కాను కొంచెం అన్న. We are Indians.
ఆర్మీ కోసం ఫైట్ చేస్తున్నటువంటి మహిళలను అగౌరవ గౌరవించకపోయినా పర్లేదు, కానీ మీరు వాళ్ళ గురించి గొప్పగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు, డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళ గురించి మాట్లాడకుండా ఉంటే పద్ధతిగా ఉంటుంది. ఆమె ప్రెస్ మీట్ పెట్టి సంజాయిషిచ్చుకోవాల్సినటువంటి దుస్థితికి తీసుకొస్తున్నటువంటి ఇలాంటి వారే అసలైనటువంటి దేశద్రోహులు అన్నది నా ఒపీనియన్. కాబట్టి మన రాష్ట్రంలో మచ్చుకు నేను ఒక మూడు ప్రశ్నలు మీ ముందు సంధించాలి అనుకుంటున్నా. social media ఉండేది ఇప్పుడు ఆల్రెడీ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, social media కావచ్చు, ఇదంతా వన్ లైన్ స్టాండ్ తీసుకొని ఉంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. వాళ్ళు చెప్పిందే రైట్, వారి భావమే కరెక్ట్, మా భావాలను మీరు గౌరవించాలి, మేము చెప్పిందే వాస్తవం, మేము చెప్పిందే ఫ్యాక్ట్, మీరు చెప్పింది ఫేక్ అనేటటువంటి ఉన్మాదంతో కొట్టుమిట్టాడుతున్నటువంటి కొంతమందికి వీటిల్లో ఒక చిన్న అంశం ఏంటంటే article nineteen bar one as A ప్రకారం ఎవరైనా స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా ప్రభుత్వంలో జరిగేటటువంటి పాలనా పరమైనటువంటి నిర్ణయాలు కావచ్చు, పాలసీలు కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, అవి స్వేచ్ఛగా మాట్లాడే హక్కు ఉంది. ఇది నేను చెప్పిందే కాదు, అది ఆర్టికల్ ప్రకారం రాజ్యాంగం మనకు కల్పించినటువంటి హక్కుతో మనకు హక్కు ఉంది కదా అని చెప్పేసి, నోరుంది కదా, social media ప్లాట్ఫామ్ ఉంది కదా, మేము ఏమైనా వాగేస్తాం, మేము ఏమైనా చేస్తాం, అలా అసభ్యకరమైనటువంటి పోస్టులు, అసభ్యకరమైనటువంటి థంబ్నెయిల్స్, ఒక వ్యక్తి యొక్క క్యారెక్టర్ని అసాసియేట్ చేసే విధంగా మాట్లాడేటటువంటి మాటలు ఇవి ఆమోదయోగ్యం కాదు. అలా చేస్తే ఖచ్చితంగా చట్టంగా చట్ట పరిధిలో నేరమే. కానీ హుందాతనంగా బాధ్యతాయుతమైనటువంటి విశ్లేషణలు కానీ, సలహాలు కానీ, విమర్శలు కానీ మంచి ఆలోచనతో ఎదుటి వారిని హర్ట్ చేసే విధంగా కాకుండా, కించపరిచే విధంగా కాకుండా ఎలాంటి విమర్శలైనా కూడా చేయవచ్చు, తప్పులేదు. కానీ ఒక వ్యక్తిని కానీ ఒక వ్యవస్థను కానీ ట్రిగ్గర్ చేసి కార్నర్ చేసి మాట్లాడడం తప్పు. ఇది ఆయా వ్యక్తుల యొక్క, ప్రజల యొక్క స్వేచ్ఛను హరింప చేయడమే అని అంటారు. ఇది నేను చెప్పింది కాదు, నిన్న సుప్రీంకోర్టు కూడా ఇదే అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. Article nineteen bar one bar A ప్రకారం ఎవరైనా తమ యొక్క అభిప్రాయాలను స్వేచ్ఛగా వ్యక్తపరచవచ్చు. అది ఆయా రాష్ట్ర ప్రభుత్వ తీసుకునేటటువంటి నిర్ణయాలు కావచ్చు, పాలసీలు కావచ్చు, విధి విధానాలు కావచ్చు, ఏమైనా కావచ్చు, విమర్శించవచ్చు. మంచి పదాలు, నోటికి ఏదొస్తే అది వస్తే అట్లా కాకుండా కొంచెం పద్ధతి అయినటువంటి పదాలతో మాట్లాడడంలో తప్పులేదు. అలా ఉన్నారా జనాలు? లేరు. ఇంకొకటి, వార్తలు ఎలా రాయాలి, ఎలా తయారైపోయినారు అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది యాక్చువల్గా అది స్టేట్ గవర్నమెంట్ది కాదు కానీ సెంట్రల్ గవర్నమెంట్ పాలసీ. నాకు తెలిసి రెండు మూడు రోజుల కిందట పురంధరేశ్వరి గారు కూడా ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద స్పందించినట్టున్నారు, ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రపోజలు అని. ఆ రోజు మనం ఏమన్నాం, ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ వల్ల ప్రజలు తమ ఆస్తులను కోల్పోతున్నారు, జగన్మోహన్ రెడ్డి ఆస్తులను లాగేసుకుంటున్నాడు, దోచుకుంటున్నాడు, దాచుకుంటున్నాడు అని అన్నాం. మరి ఇప్పుడు అదే ల్యాండ్ టైటిల్ యాక్ట్ కదా ఇప్పుడు. దానికి ఆ రోజు కూడా నేను చెప్పా, ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది అవసరం, రీసర్వే అనేది అవసరం. ఇప్పటికీ కొన్ని కొన్ని గ్రామాలలో వారి వారి భూమికి సంబంధించినటువంటి హద్దులు తెలియదు. ఎంత భూమి ఉంది అన్నది తెలుసు కానీ ఎగ్జాక్ట్ ఇది అన్నది తెలియదు. మరి మంచిదే కదా, దాంట్లో ఏదైనా చిన్న చిన్న లోపాలుంటే సవరణ చెయ్యాలి తప్ప అసలు పూర్తి వ్యవస్థే తప్పు అని మనం అన్నాం, రైట్? దాన్ని ప్రజలు కూడా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా స్వాగతించినట్టున్నారు. మరి ఇప్పుడు మరి అదే ల్యాండ్ టైటిల్ యాక్టే కదా, దానికి పెమ్మసాని గారు, కేంద్ర మంత్రి పెమ్మసాని గారు దానికి ఒక అద్భుతమైనటువంటి కొటేషన్ ఇచ్చారు. ఏంటంటే, వివాదాలు లేని భూమిని ప్రజలకు ఇవ్వాలి. మరి అంతకుముందు ఇచ్చినటువంటి కంటెంట్ కూడా అదే కదండి. మరి అప్పుడు తప్పైంది, ఇప్పుడు ఒప్పెట్టవుతుంది. ఇదేనా అనేది. వార్తని వార్తగానే విశ్లేషించాలా, ఎవరి కోసమో కాదు. ప్రభుత్వాలు శాశ్వతం కాదు, temporary, just for only five years మాత్రమే. నాయకులు ఉండేది, పరిపాలన చేసేది జస్ట్ ఫైవ్ ఇయర్స్ మాత్రమే. మరి దానికి ఎందుకు ఇంత గుంజులాట? మరి ఆ రోజు తప్పు కాస్త ఈరోజు ఒప్పెట్లయింది. ఎవరిని ఇబ్బంది పెట్టాలని, ఎవరికి తప్పు తప్పుడు సంకేతాలు ఇవ్వాలని? రాష్ట్రానికి పెట్టుబడులు వస్తే మంచిదే, పరిశ్రమలు వస్తే మంచిదే, అది ఏ ప్రభుత్వంలో అయినా సరే రావాలా. నిరుద్యోగుల కోసం ఉద్యోగ కల్పన చేయడం అనేది ముఖ్యం, చెయ్యాలి కూడా. చేస్తే తప్పనంటే ఎట్లా? మరి ఈ పదకొండు సంవత్సరం పదకొండు నెలలు కంప్లీట్ అయిపోతుంది కూటమి ప్రభుత్వం వచ్చి. సాధించింది ఏంటి? చదువుకునేటటువంటి విద్యార్థిని విద్యార్థులకు సకాలంలో తల్లికి వందనం. ఈరోజు నిన్న ఒక యూట్యూబరు ఒక అద్భుతమైనటువంటి విశ్లేషణ చేశాడు. జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఫస్ట్ ఇయర్లో యాడిచ్చాడు పాలసీ స్కీమ్స్? ఏడు ఎనిమిది నెలలు పైన పట్టిద్ది కదా ఇవ్వడానికైనా. మరి కూటమి ప్రభుత్వం వచ్చి పదకొండు నెలలే కదా, ఇంకో రెండు మూడు నెలల్లో ఇస్తాడు కదా అని. అన్నా మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, పదకొండు నెలలు వన్ ఇయర్ అయిపోయింది అంటే లాస్ట్ అకాడమీ ఇయర్కి ఏదైతే విద్యార్థిని విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజులు తల్లికి వందనం వన్ ఇయర్ ఇవ్వాల, అది కదా ఒప్పుకోవాల్సింది. జగన్మోహన్ రెడ్డి ఏడు నెలలు పట్టింది అంటే మరి రాగానే ఎవడన్నా ఇవ్వగలడా? మరి కూటమి ప్రభుత్వం రాగానే ఏమన్నా కంటిన్యూ చేసిందా? లేదు కదా, టైం ఇవ్వాలి కదా. ఏ ప్రభుత్వానికైనా వచ్చిన రెండు రోజుల్లోనే మూడు రోజుల్లోనే పాలసీలన్నీ ఇంప్లిమెంట్ ఎట్టయితాయి? కావు. అవ్వాలి అనే వాళ్ళకి, అవుతాయి అనే వాళ్ళకి వాళ్ళ యొక్క మూర్ఖత్వానికి పరాకాష్ట అది. ఖచ్చితంగా ఏ ప్రభుత్వం అయినా అయిపోయిందా? వాయిదాలు పడ్డాయి?
పనిలో ఉన్నావా?
లేదు కానీ వాయిదాలు పడ్డాయా?
కావాలి పోవాలి మనం.
కావాలికా?
సరేవా?
ఏమే
మీ ఎక్కువ ఫైల్ చేయాలడా?
కావాలి కోర్టు వెళ్దా? ఓహో సరిగా వీళ్ళేరే.
వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళు మనకేం పని.
ఇంక మన కోర్టు పని ఏం లేదా?
కావాలి కోట ఈ లోపల నేను టైప్ చేసుకుంటూ రావాలి ఆడికి. వెనక్కి కూర్చునేదా? వెనక్కున్న బెస్ట్ కదా.
వెనక్కి కూర్చో. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ప్రస్తుతానికి కోవూరు కోర్టు కంప్లీట్ అయిపోయింది.
కోర్టు పని, కోర్టు టైం అయింది.
కావలి కోర్టు మా సీనియర్ వచ్చేసిండు కాబట్టి సారీ, ఇంకొకసారి ఈ పదిహేను రోజుల తర్వాత ఫస్ట్ టైం లైవ్ చేసిన కాబట్టి నేనున్నాను అని గుర్తు చేయడానికి మళ్ళీ మీకు రిమైండ్ చేస్తున్నా. ఇంకా కంటిన్యూస్లీ లైవ్స్ ఉంటాయి.
ఈ మధ్య పెట్టలా?
లేదన్నా ఛానల్ స్ట్రైక్ చేసినాడు
ఏమి
మొన్న కంటెంట్ చేసినాను, వాడు రిపోర్ట్ కొట్టినాడు.
ఏం కంటెంట్ అది
చేసినాలేన్నా.
చెప్పరాదా?
Okay, thank you thank you thank you very much.